Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రెండు పథకాలకు డబ్బులు ఒకేసారి జమ చేయబోతున్నారండి. అయితే తేదీ కూడా ఖరారు చేయడం జరిగింది. రీసెంట్గానే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అర్హుల జాబితా కూడా విడుదల చేయడం జరిగింది. అయితే మనకు అర్హత కలిగిన ప్రతి రైతు ఖాతాల్లో రెండు పథకాలకు సంబంధించి ఒకేసారి డబ్బులు విడుదల చేసేందుకు తేదీ ఖరారు చేశారు. పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు ఆర్థిక సాయం అందించేందుకు అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించింది. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు ఏటా 20,000 రూపాయలు పెట్టుబడి సాయం అందించనున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే pm kisan ద్వారా అందిస్తున్న 6,000తో కలిపి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 20,000 రూపాయలు, అంటే కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు కలిపి 20,000 రూపాయలు ఏడాదిలో 3 సార్లు రైతుల ఖాతాల్లో జమ చేయబోతున్నారు. సో మనకు ఈ యొక్క మే నెలలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి, pm kisan Samman Nidhi పథకాలకు సంబంధించి మే 20వ తేదీ లోపల జాబితాలు సిద్ధం చేయాలని వ్యవసాయ శాఖ అధికారులు ఆదేశించడం జరిగింది. ఖరీఫ్ సీజన్ సమీపిస్తుండటంతో దరఖాస్తుల ప్రక్రియను వేగవంతం చేశారు. రైతులు మే 20 లోపు దరఖాస్తు చేసుకోవచ్చని రైతు సేవా కేంద్రాల్లో సిబ్బంది చెబుతున్నారు. ఎవరైతే చిన్న సన్నకారు రైతులు అలాగే కౌలు రైతులు ఉన్నారో వారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులు. మే 20, 2025 లోపు గ్రామంలోని రైతు సేవా కేంద్రాన్ని సందర్శించండి. రైతు ఆధార్ కార్డు, భూమి పాస్బుక్కు, బ్యాంకు పాస్బుక్కు, ఆధార్తో లింక్ అయినటువంటి ఖాతా పెట్టుకొని ఉండాలి. మీ యొక్క రైతు సేవా కేంద్రంలో సిబ్బందికి పై వివరాలు అయితే మీరు అందించాల్సి ఉంటుంది. అధికారులు రైతు వివరాలు ధృవీకరించి లబ్ధిదారుల జాబితాలో పేర్లు అయితే చేర్చుతారు. నిధులు డైరెక్ట్గా మన ఖాతాల్లో అయితే జమ అవుతాయి. డీబీటీ విధానంలో 3 విడతలుగా రైతులకైతే జమ చేయడం జరుగుతుంది. సో మనకి ఖరీఫ్ సీజన్ అనేది ప్రారంభం కాకముందే రైతులకు ఆర్థిక సాయం అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు ప్రక్రియ వేగవంతం చేసింది. అలాగే pm kisan Samman Nidhi పథకం పైన కూడా మనకు ఈ యొక్క 20వ తారీఖు వరకు డేట్ అయితే ఇవ్వడం ఉంది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు 14,000 రూపాయలు 3 విడతల్లో అయితే జమ చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే వెల్లడించడం జరిగింది. అయితే రీసెంట్గా జరిగినటువంటి ఒక ప్రెస్ మీట్ ద్వారా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మనకైతే స్పష్టం చేశారు. pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 20వ విడత డబ్బులు ఎప్పుడైతే విడుదల చేస్తారో జూన్ నెలలో, అదే రోజు pm kisan Samman Nidhi పాటుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు కూడా విడుదల చేస్తాము అని ఆయన వెల్లడించడం జరిగింది. సో మనకు ఈ యొక్క pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 2019 ఫిబ్రవరి 24నైతే ఈ పథకాన్ని అయితే ప్రారంభించారండి. ఈ పథకం కింద అర్హులైన ప్రతి రైతుకు కూడా ప్రతి 4 నెలలకు ఒకసారి 2000 రూపాయల చొప్పున సంవత్సరానికి 6000 రూపాయలు రైతుల ఖాతాల్లో అయితే జమ చేస్తూ వస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2025 ఫిబ్రవరి 24న 19వ విడత pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన డబ్బులైతే విడుదల చేయడం జరిగింది. సో ఈ పథకం కింద ఇప్పుడు 20వ విడత డబ్బులు విడుదల చేయాల్సి ఉంది. జూన్ 2025 నాటికి రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయొచ్చు. సో మనకై దాదాపుగా ఒకటో వారంలో కానీ రెండో వారంలో కానీ ఈ యొక్క pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 20వ విడత డబ్బులను రైతుల ఖాతాల్లో అయితే జమ చేస్తారు. ఎవరైతే రైతులు ఈకేవైసీ చేయించుకొని అన్ని కంప్లీట్ చేసుకొని ఉంటారో ఆ రైతులందరికీ కూడా ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు ఖాతాల్లో అయితే నేరుగా జమ చేస్తారు. సో మనకు ఆల్రెడీ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే చెప్పడం జరిగిందండి. సో ఈ జూన్ నెలలోనే మనకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 2000 రూపాయలు, అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి 5000 రూపాయలు, మొత్తంగా 7000 రూపాయలు రైతుల ఖాతాల్లో అయితే జమ చేస్తారు. సో మనం కనుక ఈ 14,000 రూపాయలని 3 విడతల్లో జమ చేస్తే కనుక ఒక్కొక్కరికి 5,000కి అటు ఇటుగా అయితే డబ్బులు అయితే రావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా మనకు 20వ తారీఖు వరకు దరఖాస్తు చేసుకోవడానికి గడువు ఇచ్చారు కనుక ఎవరైతే రైతులు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం తీసుకొని ఉంటారో వారు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించారు. రైతు సేవా కేంద్రాలలో అయితే మీరు అప్లై చేసుకోవచ్చు, లేదంటే సచివాలయాల్లో అప్లై చేసుకోవచ్చు. అలాగే కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో కౌలు రైతులకు కూడా ఈ పథకం వర్తింపజేస్తున్నారు. సో ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారికి ఈ పథకం వర్తిస్తుంది. సో ప్రతి ఒక్కరూ కూడా అర్హత కలిగిన ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి డీబీటీ పద్ధతిలో అయితే జమ చేస్తారు కనుక జూన్ నెలలోనే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తారు. ఆల్రెడీ మనకు అర్హుల జాబితా కూడా విడుదల చేశారని ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.